బ్రహ్మ టెంపుల్ అని ఉంది కదా.
నీకు ఐదు, నాది ఐదు. 10 సెంట్లు సెట్ చేస్తాను.
అది మళ్ళీ వెనక్కి ఇంకోటి.
అది ఎక్కడ ఉందండి చక్కగా.
భోజనం ఏ గుళ్ళో లేదు, సాయిబాబా గుళ్ళో తప్ప. చాలామంది నన్ను అడిగారు, ఏంది పవన్ సార్ అసలు ఏం స్టేటస్ కానీ, ఇది కూడా అంతే.
ఇక్కడ
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్నటువంటి అద్భుతమైన ఆలయం సృష్టికర్త బ్రహ్మదేవుని ఆలయం. భారతదేశంలో గల అతి తక్కువ బ్రహ్మదేవుని ఆలయాల్లో మూడో బ్రహ్మదేవుని ఆలయంగా ప్రసిద్ధికెక్కిన చేబ్రోల్లో ఉన్నటువంటి శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి ఆలయం. ఆలయం గుంటూరు జిల్లాలోని గుంటూరు పట్టణానికి దగ్గరగానే ఉంటుంది. గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళే రోడ్లో మనకి చేబ్రోలు గ్రామం వస్తుంది. ఈ గ్రామంలో 100కు పైనే ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలన్నీ కూడాను ఎంతో పురాతనమైన విశిష్టత గల ఆలయాలు. అందులో ప్రముఖమైన ఆలయాలు మాత్రమే మన వీడియోలో చూపించడం జరిగింది.
విజయవాడ నుండి మనం గుంటూరు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో మనం 10 కిలోమీటర్లు వెళ్తే కనుక మనకి చేబ్రోలు గ్రామం వస్తుంది. ఈ ఆలయానికి వెళ్ళే దారంతా కూడాను హైవే మార్గం అవ్వటం వలన మనకి రవాణా సౌకర్యం చాలా ఈజీగా ఉంటుంది. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి ఆలయం ఎంత పురాతనమైనదో అంతకన్నా పురాతనమైనదిగా ఆలయానికి, బ్రహ్మదేవుని ఆలయానికి మనం వెళ్లే ముందే అతి పురాతనమైనటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి శివాలయం కూడా ఇక్కడ ఉన్నది. ఈ క్షేత్రాన్నే రెండో కాశీగా మనం పిలుస్తాము. అయితే క్షేత్రానికి వచ్చే భక్తులందరూ కూడాను ఇక్కడ కొలువైనటువంటి పురాతనమైన రెండో కాశీగా ప్రసిద్ధి చెందిన నాగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాతే బ్రహ్మదేవుని ఆలయానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొలువైనటువంటి శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారు కూడాను శివలింగం ఆకారంలోనే 4 రూపాలుగా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ కొలువైనటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి స్థల పురాణం మనం చూద్దాం. స్వామివారి దేవస్థానం చాలా పురాతనమైన దేవాలయం. పూర్వం ఈ దేవస్థానం ఉన్న ప్రదేశం అంతా కూడా చెట్లు పుట్టలతో నిండి ఉండేది. ఇక్కడికి వచ్చిన ఆవులు, ఎద్దులు, పాడి పశువులు అన్నీ కూడాను మేతకు వచ్చి ఈ ప్రాంతంలోనే మేత మేసి సాయంత్రానికి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఒకరోజు ఈ దేవాలయ ప్రాంతంలో ఒక ఆవు పుట్ట వద్ద పొదుగు నుండి పాలు విడిచి పెట్టుచుండగా గ్రామస్తులు చూసి ఆ పుట్టను తవ్వి చూడగా అందులో ఒక శివలింగం బయటపడింది. అయితే అయినటువంటి శివలింగానికి పైన చిన్న చిన్న నొక్కులు ఉన్నాయి. అప్పుడు భక్తులు నాగుపాము పుట్టలో నుండి ఈశ్వరుడు లింగ రూపంలో స్వయంభూగా వెలిసినట్లు భావించి గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి శ్రీ నాగేశ్వర స్వామిని ఈ దేవాలయమును నిర్మించినట్లు స్థల పురాణం. ఇప్పటికీ ఈ దేవాలయ ప్రాంగణంలో పుట్ట ఉన్నది. నాగుల చవితి పర్వదినాన భక్తులు విశేషముగా పాలుపోయుటకు ఇక్కడ ఈ ఆలయంలో కొలువైనటువంటి పుట్ట దగ్గరికి గుంటూరు జిల్లా వాసులు కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి కూడా వస్తారు. ఈ దేవస్థానంలో స్వామివారితో పాటుగా శ్రీ మల్లేశ్వర స్వామివారు మరియు శ్రీ పార్వతీ అమ్మవారు కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. మహాశివరాత్రి దీక్షలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం చాలా వైభవపేతంగా జరుగుతుంది. ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి ఆలయ చుట్టుపక్కల ఉన్న ఆలయ ప్రాకార గోడలు, ఆలయ గోపురం చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ ఆలయం ఎంత పురాతనమైనదో. తప్పకుండా మీరందరూ కూడాను చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చినప్పుడు ఆలయానికి ముందు పక్క ఉండే నాగేశ్వర స్వామి వారిని తప్పక దర్శించండి. వారి దర్శనం తర్వాత మనం ఇక్కడ ప్రధాన ఆలయంగా పేరొందిన బ్రహ్మదేవుడి ఆలయానికి వెళ్దాం. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు త్రిమూర్తులలో ప్రథమ స్థానం. అయితే ఈ స్వామివారికి పూజలు చేయటం చాలా అరుదు. ఆలయాలు అసలు ఉండనే ఉండవు. భృగు మహర్షి శాపం కారణంగానే భూలోకంలో బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండవని, పూజలు జరగవని మన పురాణాలు చెప్తాయి. అయితే కాశీలో ఒక ఆలయం, రాజస్థాన్లోని అజ్మీర్కి దగ్గరలో ఉన్న పుష్కర్లో బ్రహ్మదేవుడికి ఒక ఆలయం. అలాగే దక్షిణ భారతదేశంలో అయితే కనుక తమిళనాడులో కుంభకోణం దగ్గర ఒక ఆలయంతో పాటు మన చేబ్రోల్లో ఉన్న ఆలయం మాత్రమే చాలా ప్రసిద్ధి. ఈ ఆలయం ఒక బ్రహ్మలింగేశ్వర స్వామి వారి ఆలయం కోనేరు మధ్యలో ఉండటం మనకి కనులు విందుగా ఉంటుంది. అలాగే ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి ఉపాలయాలు చాలా చూడముచ్చటగా ఉంటాయి. కొలువైనటువంటి బ్రహ్మదేవుడు పద్మాకారంలో ఉండే పానవట్టంపై లింగానికి నాలుగు వైపులా బ్రహ్మ నాలుగు ముఖాలుగా మనకి దర్శనమిస్తారు. గర్భగుడికి నాలుగు ద్వారాలు ఉండటం కూడా ఈ ఆలయం యొక్క మరొక విశేషం. భక్తులు ఎటు నుంచైనా స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారికి పంచామృత అభిషేకాలు, విశేష అర్చనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. బ్రహ్మదేవుడి చుట్టూ ఉండే కోనేరులో చిన్న చిన్న చేప పిల్లలు అయితే మనకి ఇంకా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని చిత్రంలో మనం పొందవచ్చు. బ్రహ్మదేవుడి ఆలయాన్ని 1817లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. ఓ పెద్ద కోనేరుని తవ్వించి దాని ఆలయాన్ని నిర్మించి బ్రహ్మదేవుని ప్రతిష్ఠించారు. ఇంకో చరిత్ర కూడా ఉన్నది. రాజ్యంలో మితిమీరిన దొంగతనాల కట్టడికి పట్టుబడిన దొంగల తలలు తీయించే చట్టం చేస్తారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు. సామూహికంగా మనుషులను చంపించిన పాపం తనను పట్టి పీడిస్తుందన్న భావంతో నిష్కృతి కోసం బ్రహ్మదేవుడి ఆలయాన్ని నిర్మించాలని ఆయన తలుస్తారు. పూజార్హత లేని బ్రహ్మకు ఆలయం కట్టిస్తే ఆ దేవతామూర్తి దృష్టి పడ్డంత వరకు నాశనమవుతుందని పెద్దలు హెచ్చరిస్తారు. దీనికి నివారణోపాయంగా నాలుగు దిక్కుల్లో శివకేశవ ఆలయాలు నిర్మించాలని సూచిస్తారు. బ్రహ్మదేవుణ్ణి లింగాకారంలో మలిచి ఆ దేవుని సృష్టి బయటకు వెళ్లకుండా అష్టదిగ్బంధనం చేశారు. ఆలయానికి ముందు వెనక శివాలయాలు, రెండు పక్కల వైష్ణవాలయాలు నిర్మించారు. మిగిలిన నాలుగు మూలాలు ఇతర దేవతామూర్తులను ప్రతిష్ఠించి 8 దిక్కుల నుంచి బ్రహ్మదేవుని దృష్టిని ముందుకు సాగకుండా అరికట్టారు. ఈ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరుడి ఆలయం నిర్మాణంతో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు మనసు శాంతించిందని చెబుతారు. అయితే చేసేటువంటి పూజలకు కానీ, నైవేద్యాలకు కానీ, కైంకర్యాలకు కానీ, భజంత్రీలు, అర్చకులు, దేవదాసులకు సంబంధించి అన్నిటికీ కూడాను రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు మాన్యాలను ఈ ఆలయానికి సమకూర్చారు. ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మదేవుని ఆలయం చుట్టుపక్కలలోనే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం, సాయిబాబా దేవాలయం, అలాగే శ్రీ నందీశ్వరుని ఆలయం, ఇంకా అమ్మవారి ఆలయం, సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం, వీరాంజనేయ స్వామి వారి ఆలయం, అలాగే కాలభైరవ స్వామి ఆలయం, వీరభద్ర స్వామి వారి ఆలయం, ఇలాంటి అనేక పురాతనమైన ఆలయాలు ఒక్క సాయిబాబా వారి ఆలయం మాత్రమే కొత్తగా నిర్మించినది. మిగిలిన ఆలయాలన్నీ కూడాను ఎంతో పురాణ చరిత్ర గల ఆలయాలు.
చేబ్రోలు గనక తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు ఆలయాలన్నీ మీరు చూడాలంటే ఖచ్చితంగా ఒక రోజు పడుతుంది. ఇక్కడ ఉండేటువంటి సాయిబాబా వారి ఆలయంలో కూడాను ప్రతి గురువారం మనకు నిత్యాన్నదానం ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పురాతన ఆలయాలన్నీ కూడాను ఇక్కడ వారిని అడిగితే మనం ఈ చూసేటటువంటి వీడియోలు ఆలయాలే కాకుండా ఇంకా ఎక్కువ ఆలయాలను లోకల్ వాళ్ళని అడిగి మనం తెలుసుకొని చూడవచ్చు. మేము ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ సత్యమ్మ తల్లి ఆలయం చాలా ఫేమస్ అని. మేము ఆ ఆలయాన్ని దర్శనం చేసుకోలేకపోయాం. అయితే మీరు చేబ్రోలు ఆలయాల దర్శనం అయిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పొన్నూరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి కూడా వెళ్ళండి. ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన వీడియో ద్వారా ఆలయం మొత్తాన్ని చూద్దాం.
భోజనం ఏ గుళ్ళో లేదు, సాయిబాబా గుళ్ళో తప్ప.
అంటే 365 రోజులు పెడతారండి. ఎంతమంది పెడతారు?
సహస్రలింగాలు. పొన్నూరు గుడి 11:30 దాకా ఉంటుంది. పొన్నూరు వెళ్ళావు సత్య? పొన్నూరు వెళ్ళావా?
చాలామంది నన్ను అడిగారు, ఏంది పవన్ సార్ అసలు ఏం స్టేటస్ కానీ ఇది కూడా అంతే.
ఇక్కడ బాపట్ల దగ్గర ఏ ఫోటో తీయాలా? అదైతే బాగుంటుంది. ఏమైంది మీ ఇంట్లో అది వాటర్ ప్యూరిఫైర్? ఇక్కడ కూడా కావాలి పవన్ నాకు ఫోటో.
ముందు దేవుడి దర్శనం చేసుకుని వచ్చి దిగు.
లింగేశ్వర స్వామి గ్రానైట్ మార్బుల్స్.